అంటే మీరు ఇప్పటి వరకు జాబ్స్ గురించి చెప్పారు, జాబ్స్ క్రియేట్ చేస్తాము చేస్తాము అని. కానీ ఒకటే సందేహం ఏంటంటే దానికి కావాల్సిన స్కిల్ ఎక్కడ క్రియేట్ చేస్తారు? దానికి కావాల్సిన అంటే స్కిల్ అంటే ఇప్పటి వరకు విట్, ఎస్ఆర్ఎం ఎడ్యుకేషన్ సెక్టర్లో ఇవన్నీ తీసుకొచ్చారు, it's good. కానీ ప్రైమరీ ఎడ్యుకేషన్, మా అమ్మాయి మొన్న అడిగింది, అమ్మ 10th అయిన తర్వాత నాకు ఇంజనీరింగ్, డాక్టర్, మెడిసిన్, లాయర్ ఇవి తప్ప ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా? నాకు ఇవి అక్కర్లేదు, నాకు ఇవి కాదు, నా ఇంట్రెస్ట్ ఇది కాదు, నాకు ఇంకా ఏం ఆప్షన్స్ ఉన్నాయి, ఏం ఆప్షన్స్ క్రియేట్ చేస్తున్నారు? ఇవాళ మార్నింగ్ తను ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు ఇదే అడగమంది, లోకేష్ మామని అడుగమ్మా నా కోసం, నేను ఇప్పుడు 10th next year 10thకి వచ్చింది, ఇప్పుడు 10th అయిన తర్వాత నాకు ఆప్షన్స్ ఏమున్నాయి, జాబ్స్ క్రియేట్ చేస్తున్నారు, నాకు స్కిల్ ఎలా వస్తుంది అని. దీనికి నేను ఆన్సర్ ఏం చెప్పాలి? ఆ పాప వచ్చేసరికి నేను ఆన్సర్తో ఉండాలి.
ముందలుగా yuvagalam పాదయాత్ర నేను తెలుసుకుంది, కేజీ నుంచి పీజీ వరకు కరికులం రీవ్యాంప్ చేయాలమ్మా, కరికులం బలోపేతం చేయాలి. నాకు అర్థం ఉంది ఏంటంటే 4 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రంలో ఇంజనీరింగ్ చేసి మళ్ళీ 3 నెలలు 4 నెలలు అమీర్పేటకి వెళ్ళి నేర్చుకుంటే ఉద్యోగం వస్తుంది. అంటే 4 సంవత్సరాల్లో నేర్చుకుంది 4 నెలలు ఎట్లా నేర్చుకుంటున్నారు? సో ముందల కేజీ నుంచి పీజీ వరకు కరికులంని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది, నెంబర్ 1. నెంబర్ 2, మీరు అన్నట్టు ఇంజనీరింగ్ మెడికలే కాకుండా ఆర్ట్స్ అండ్ సైన్సెస్ పెద్ద ఎత్తున ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. బట్ దానికి ప్యారలల్గా దానికి సంబంధించిన ఎకో సిస్టమ్ ఇక్కడ క్రియేట్ చేయాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మొన్న నేను ఒక 10 రోజుల క్రితం, వారం రోజుల క్రితం నేను ఇక్కడికి వెళ్ళా, దుగ్గిరాలకి వెళ్ళా. ఇక్కడ కుర్రోడు వచ్చి ఒక మాట చెప్పాడు, చాలా బాధేసింది. అతను మన ఫిజిక్స్లో బ్యాచిలర్స్ చేశాడు, ఫిజిక్స్. అతను ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? రిక్షా దొక్కుంటున్నాడు. అతను చెప్తే నిజంగానే బాధేసింది నాకు. అంటే అంత పై చదువులు చదివిన వ్యక్తి ఏకంగా ఈరోజు ఫిజిక్స్ చదువుకున్న వ్యక్తి ఈరోజు రిక్షా దొక్కుతున్నాడా అంటే అలాంటి పరిస్థితి వచ్చేసింది అని బాధ కలిగింది. సో అప్రోప్రియేట్ ఎకో సిస్టమ్స్ క్రియేట్ చేయాలి. సో ఎప్పుడూ అందుకే తమ్ముడు అడిగిన ప్రశ్న చెప్పా, ఆంధ్రప్రదేశ్ ఎకానమీ సింగులర్ ఫోకస్ ఉండకూడదు. It's not just be white collar jobs. We have to create blue collar jobs, we have to create cutting edge jobs, but we also have to create other ecosystem jobs. అప్పుడే అన్ని ఆర్ట్స్ కానీ, సైన్సెస్ కానివ్వండి, ఇంజనీరింగ్ కానివ్వండి, ఇవన్నీ చదువుకున్న పిల్లలకి రేపు ఉద్యోగాలు, ఉపాధి అనేది వస్తుంది, వాళ్ళకు కెరియర్ అనేది ఏర్పడుతుంది. So that is our agenda. Thank you.